ఇంకా ఆడితే ఆకలి ఎక్కువైపోతుంది. ఇంతకీ అమ్మ నా కోసం ఏం చేస్తున్నారు? అవునవును, అమ్మ చేత్తో వండుతున్న వంటకాల గుమ్మగుమ్మలు నాకు కూడా వస్తున్నాయి.
అరే, ఈ బంతి ఎవరు విసిరారు?
అరే, ఎక్కడివో గానీ మెరుపులు కళ్ళల్లో సూదులుగా గుచ్చుకుంటున్నాయి. కనులే తెరవలేకపోతున్నాను తొండమయ్యా. కుబేరులవారా, ప్రణామాలు కుబేరులవారా.
ఓహో, అంటే ఆ బంతి నీదేనా బాలక? జాగ్రత్తగా ఉండాలి కదా నువ్వు. ముందు వెనక చూసుకుని ఆడటం మంచిది.
క్షమించండి కుబేరదేవా, నా వల్ల తప్పైంది. ఈసారికి వదిలేయండి. మీరు జాగ్రత్తగా ఉండాల్సింది కదా, ముందు వెనక చూసుకుని నడవాలి కదా, లేకపోతే బంతి తగిలినట్టే దారి తప్పొచ్చు కదా.
ఏమంటున్నావు నువ్వు? ఈ ధనాధిపతి కుబేరుడు చూసుకుని నడవాలా? ఏమిటి నీ ఉద్దేశం బాలక?
అర్థానికి అనార్థానికి తేడా మీకు తెలియాలి కుబేరస్వామి. తమరు అర్థానికి అధిపతి కదా. ఇంతకీ అర్థశాస్త్ర జ్ఞాని ధనాధిపతి పయనం ఎందుకా స్వామి?
కైలాసానికి ఎందుకొస్తారెవరైనా? మహాదేవుని దగ్గరకే, వారిని కలవడానికే వెళుతున్నాను నేను.
ఓ అలాగా, తమరు తండ్రి గారిని కలవడానికొచ్చారా? అయినా ఆయనతో పనేమిటి మీకు?
ప్రపంచంలోని సంపదలన్నింటికీ నేను అధిపతిని. అంతటివాణ్ణి ఇంతటి బాలుడి ప్రశ్నకు సమాధానాలివ్వడం నాకు తగిన పని కాదు. ఇంతకీ నీ విషయం పెద్దల వ్యవహారాల్లో తలదూర్చడం నీకు తగిన పని కాదు.
చెప్పండి కుబేరదేవా, తమరి రాకకు కారణం?
ప్రణామాలు ప్రభు. ప్రణామాలు మాత. భక్తుడి దృష్టంతా ఎప్పుడూ భగవంతుడిపైనే ఉంటుంది ప్రభు. భక్తుడు భగవంతుడి దగ్గరికి ఎందుకొస్తాడు? ఈ ప్రశ్నకే ఏ ఔచిత్యం లేదు ప్రభు. నా భక్తే నన్నిక్కడకు తీసుకొచ్చింది. తమరి దయ వలన ధనం, ధాన్యం, సంపదలు అన్నీ సాధించుకున్నాను నేను. యావత్ ప్రపంచంలో నన్ను మించిన సంపన్నుడు ఎవరూ లేరు ప్రభు. ఆ సంపదలతోనే నేను అలకా నగరమనే అద్భుత నగరాన్ని నిర్మించాను. ఈ కైలాసం కూడా దాని ముందు తెల్లబోక తప్పదు ప్రభు. నేనిప్పుడు తమరిని సకుటుంబంగా అలకాపురికి విందుభోజనానికై ఆహ్వానించడానికొచ్చాను ప్రభు.
ఓహో, విందా?
నిజానికి భక్తుడి స్థాయి భగవంతుడి కంటే ఎక్కువే అంటారు. అందువలన తమరు నా ఆహ్వానాన్ని కాదనకూడదు ప్రభు.
కుబేరదేవా, భోజనం పట్ల నాకే ఆసక్తి లేదు.
ఇక నేను మా స్వామి లేకుండా అక్కడికి రాలేను.
అయినా తమరు మా కుటుంబం తరపున ఎవరో ఒకరైనా తమరి నగరానికి రావాలని భావిస్తే, తమరి సత్కారం స్వీకరించాలనుకుంటే తమరు మా పుత్రుడైన గజాననుణ్ణి తీసుకువెళ్ళవచ్చు.
కానీ నాకు భోజనం అంటే చాలా ఇష్టం కదా.
ప్రభు, దేవేంద్రుల వారు, సూర్యదేవుడు, మిగిలిన దేవాధిదేవతలందరూ అక్కడికి వేంచేస్తున్నారు. తమరి భక్తుణ్ణి నిరాశపరచకండి ప్రభు. దయచేసిన ఆహ్వానాన్ని కాదనకండి ప్రభు.
కుబేరదేవా, నా నిర్ణయాన్ని తెలియజేశాను. నేను ధ్యానం చేసుకోవాలి. తమరు గజాననుణ్ణి తీసుకువెళ్ళండి.
కా
ఇంకా మనం బయలుదేరి వెళ్దామా?
వెళదాం. వెళ్ళకేం చేస్తాం?
అమ్మా, నన్ను వీరితో వెళ్ళమంటారా?
ఆ కుబేరుడి వెంట తెలివైన గజానుడి పంపడం వెనక ఆ మహాదేవుడికి లాభం ఏదో ఉండే ఉంటుంది.
ధనాధిపతి, అక్కడ ఏమేం పిండి వంటలు చేశారో ముందే చెప్పి ఆకలి తీర్చవచ్చుగా.
బాలక, యావత్ ప్రపంచంలో ఏ పిండి వంటలైనా అక్కడ లేకుండా ఉండవు. అయినా తమరు కేవలం ఒక బాలుడు. తింటే కాదు, వాటి ఘుమఘుమలకే కడుపు నిండిపోతుంది మీకు.
ఎవరు నా క్రోధాగ్నికి బలి కావాలనుకుంటున్నవారు? ఎవరు నువ్వు? ఈ విధంగా నా ధ్యానాన్ని భగ్నం చేసేంత ధైర్యం నీకు ఎలా వచ్చింది? నీకు తెలియదా నేను ఎవరన్న విషయం?
మహా అసురాచార్యులు శుక్రాచార్యుల వారి దర్శనం చేసుకొని నేను ధన్యుణ్ణైపోయాను. <laughs> గురువర్య, నేను మూసికాసురుణ్ణి. తమరి శరణు కోరి వచ్చాను గురువర్య. నా ప్రణామాలు అందుకోండి. మీరు నాపై దయ చూపించి నాకు మార్గదర్శనం చెయ్యండి. క్షమించాలి నన్ను, నా నైజమే చోర నైజం. అందుకే కింద నుండి మీకు చెప్పకుండా రహస్యంగా వచ్చాను. క్షమించండి.
నీ రాకకు కారణమేమిటి చెప్పు. నీకు ఏ విషయంలో మార్గదర్శనం చెయ్యాలి?
సింధూరుడి మరణం తర్వాత తన సింహాసనాన్ని దొంగతనం చేసి పాతాళలోకానికి అధిపతినయ్యాను గురువర్య. అయినా గురువర్య, ఒక ప్రమాదం, పెను ప్రమాదం నా తలపై కత్తిలా వ్రేలాడుతుంది. ఏ బాలుడైతే సింధూరుడిని వధించాడో ఆ బాలుడి నుండి, ఆ ప్రమాదం నుండి నాకు విముక్తి కావాలి గురువర్య. అయితే నాకు నమ్మకం ఉంది గురువర్యా, సింధూరుడు ఎక్కడ తప్పు చేశాడో అక్కడే నేను తప్పక విజయాన్ని సాధించి తీరుతాను. ఆ బాలుడి మరణంతోనే నాకు పట్టిన దిష్టినంతా తొలగించుకుంటాను.
అసంభవం. గజానందుడు అత్యంత శక్తివంతుడు మూషికాసురా.
అందుకే నేను తమరి దగ్గరకు వచ్చాను గురువర్యా. నాకు తగిన మార్గాన్ని చూపించండి. బాలుడిని వధించడానికి ఏదైనా మార్గాన్ని సూచించండి నాకు.
శక్తి, పార్వతీమాత శక్తి.
కానీ గురువర్య, పార్వతీదేవంటే గజాననుడి మాత కదా.
ఇప్పుడు పార్వతీమాత శక్తి ద్వారా మాత్రమే గజాననుణ్ణి మనం ఆపగలం. అతడిపై అమ్మగారి శక్తులను ప్రయోగించాల్సి ఉంటుంది. నువ్వు తనని ఓడించడానికి గల ఏకైక మార్గం మాత శక్తి మాత్రమే.
కుబేరుల వారా, ఇక్కడన్నీ కొండలే ఉన్నాయి. తమరి అలకాపురి ఎక్కడా?
గజానన, మీరు కొంచెం ఓపిక పట్టండి. మా అలకాపురి సౌందర్యం మిమ్మల్ని ఎలా కట్టిపడేస్తుందంటే, ఒక్కసారి దాని మీద మీ దృష్టి పడిందంటే ఇంకేదీ నచ్చదు మీ నేత్రాలకు.
అరే, ఈ మేఘాలు బంగారపు రంగులో ఉన్నాయి. అంటే ఈ అలకాపురి దగ్గరికొచ్చిందన్నమాట. అయితే ఇదన్నమాట కుబేరుల వారి అలకానగరి. బంగారు పట్టణంలా ఉందే.
చూడండి గజానన, ఇంతటి అద్భుత నగరం ఇంకెక్కడా ఉండదు. పదండి, మా రాజభవనానికి స్వాగతం సుస్వాగతం. పదండి గజానన.
తమరికింతగా ఆలస్యమైందేమిటి స్వామి?
నేను మహాదేవుణ్ణి పార్వతీమాతను ఆహ్వానించడానికి కైలాసానికి వెళ్ళాను.
మరి వారెక్కడా?
వారికి రావడం కుదరలేదు. అందుకే వారు తమ కుమారుడు గజాననుణ్ణి మన విందు ఆనందాన్ని పొందడానికై పంపించారు.
ప్రణామం.
తమరికి స్వాగతం బాలగజానంద.
ఎన్ని రకాల వంటకాలు! కుబేరుడు భోజనం ఏర్పాట్లు చాలా బాగా చేశారే. రకరకాల పండ్లు, రకరకాల పిండి వంటలు, భలే భలే బాగుంటుంది విందు.
నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడకు విచ్చేసిన మీ అందరికీ మా కృతజ్ఞతలు. ముందే చెప్పాను కదా, ఇలాంటి విందు గతంలో ఎప్పుడూ జరిగి ఉండదు. దానికివే సాక్ష్యాలు. ఓ దేవేంద్ర, నిజానికిది నా సింహాసనమే. కానీ నేడు తమరు మాకు ముఖ్య అతిథులు. అందువల్ల తమరిక్కడ ఆసీనులు కండి.
కృతజ్ఞతలు కుబేరదేవా. నాకు గౌరవాన్ని ఇవ్వడం తమరి ఔదార్యానికి ప్రతీక. కానీ నేడు గజానందుడు మహాదేవుడు అలాగే పార్వతీమాతల ప్రతినిధిగా వచ్చారు కనుక తమరి సింహాసనంపై వారు కూర్చుంటేనే బాగుంటుంది.
మంచి ఆలోచన దేవేంద్ర. బాలకా గజానన, రండి, మా సింహాసనం అధిష్ఠించండి. అందరూ మీ మీ ఆసనాలలో ఆసీనులు కండి.
ఇక విందు ఆరగించండి.
ఆగండి కుబేరుల వారా, నేను భోజనం చేయడం లేదు.
ఇదేమిటి గజానన, తమరు భోజనం చేయటం లేదా?
దేవేంద్ర, ఆకలిగానే ఉంది, కానీ నేను నన్ను నేను నియంత్రించుకోలేను. ఒకవేళ ఆహారం తక్కువైపోతే ఎలా?
అలా మాట్లాడుతున్నారేంటి గజానన? కుబేరుడి దగ్గర ఆహారం లభించకపోవడమా? అసంభవం!
వద్దు కుబేరులవారా, నేనిక్కడ భోజనం చేయకపోవడమే మంచిది. లేకపోతే ఇంతమందికి ఆహారం సరిపోదు కదా. ఇప్పుడు నేను భోజనం చేయటం ఆరంభించానంటే మిగిలిన వారికి చాలదు.
బాలకా గజానన, మీ అనుమానం తీరడానికి ఈ భవనం యొక్క నలు దిశలా పరికించి చూడండి మీరు. ఇప్పుడు దేనికైనా లోటుగా ఉంటుందేమో అని అనుమానమైనా కలుగుతుందా? తమరింకా బాలుడు కదా, విందు భోజనాల అనుభవం తక్కువ ఉంటుంది. మా నగరంలో తక్కువ అనే మాటకు చోటే ఉండదు.
కానివ్వండి, తమరికంత నమ్మకముంటే నాకు మంచిదే కదా. కానీ నా ఉద్దేశం, భోజనం ఆరంభిస్తే ఈ ఆహారం ఎంతమాత్రం సరిపోదు.
బాలక గజానన, తమరు వచ్చిన నగరం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మీకు కావలసిన వాటికంటే అన్నీ వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటాయి. కావాలంటే నాతో రండి, అన్నీ చూపిస్తాను.
చూస్తుంటే గజాననుడు కుబేరుని అంత సులువుగా వదిలేటట్టు లేడు. ఇంతకీ తన పథకం ఏమై ఉంటుందో?
కళ్ళారా చూసుకోండి. బియ్యం, రాగులు, సజ్జలు, జొన్నలు లెక్కలేనంత మంది సైనికులకు వండి పెట్టవచ్చు.
ఇదా వీరి బండారం.
ఇక రండి వెళదాం. <laughs> ఇప్పుడు చెప్పండి గజానన, దేనికైనా లోటు కనిపిస్తోందా నా భాండాగారంలో?
లేదు కుబేరుల వారా, లోపల బయట ఆహార సంపద తులతూగుతున్నాయి. అయినా
అయినా ఏమిటి బాలక గజానన?
నేను ఆహారం గురించి మాట్లాడుతున్నాను. తమరు వండించిన పదార్థాలు అందరికీ సరిపోవు, అవి తక్కువైపోతాయి.
నాతో రండి మీరు. బాలక గజానన, ఇదే మా వంటశాల. వేలాది మంది సైనికులకు ఒకేసారి వంటలు చేస్తుంటారిక్కడ.
అలా అయితే ఇంకా ఆలస్యం చేయకూడదు. ఆకలి దంచేస్తుంది నాకు.
పదండి, భోజనం ఆరంభించండి. ఈ పిండి వంటలు, మిఠాయిలు, ఫలాలు ఆరగించండి. ఇలాంటి భోజనం మీకు స్వర్గలోకంలో కూడా దొరకదుగాక దొరకదు.
కుబేరస్వామి అంతగా కోరుకుంటున్నారు కనుక వారి కోరిక తీరుస్తాను నేను.
భిక్షాందేహి కృపావలం బనకరి మాతా అన్నపూర్ణేశ్వరి.
భోజనకాలే హరినామస్మరణం కరిష్యామి.
భోజనకాలే హరినామస్మరణం కరిష్యామి.
తొండమయ్య, ఆరంభిద్దామా?
ఆ? ఆ?
అత్యంత మధురం. ఎంత రుచిగా ఉందో ఆహారం.
ఆ?